హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ ఎస్కేఎంఎల్ వ్లాగ్స్తో సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగింది. ఈ బల్క్ డ్రగ్ కంపెనీల వలన మా ప్రాంత ప్రజలు పడుతున్న కష్టాలను ప్రభుత్వానికి మరియు ప్రజలకు మరియు ప్రపంచానికి తెలియజేయాలనే సంకల్పంతో ఈ వీడియో చేయడం జరిగిందండి. ఆల్రెడీ ఇంతకు ముందే బల్క్ డ్రగ్ కంపెనీలపై ఒక వీడియో చేయడం జరిగింది. ఇది రెండవ వీడియో. మ్యాటర్ ఏంటంటే, అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం అమలాపురం పంచాయతీ పరిధిలో ఏర్పాటవుతున్న బల్క్ డ్రగ్ కంపెనీ వలన మా ప్రాంత ప్రజలు పడుతున్న కష్టాలను గవర్నమెంట్కి తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. బల్క్ డ్రగ్ కంపెనీ పనులు ఎంతవరకు వచ్చాయో మీకే అర్థమవుతుంది. ఇక్కడ జరుగుతున్నది అభివృద్ధా లేక వినాశనమా? ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయాలని కోరుతున్నాను. అలాగే అమలాపురం పంచాయతీలో 3 గ్రామాలు ఉన్నాయండి. అమలాపురం, మూలపర్ర, పాటిమీద. ఇక్కడ ఎక్కువగా నివసించే వాళ్ళు మత్స్యకారులు, రైతులు, గీత కార్మికులు. వీళ్ళందరూ కూడా మత్స్యకారులు సముద్రంపై ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. అలాగే రైతులందరూ కూడా ఇక్కడున్న వ్యవసాయంపై ఆధారపడి వాళ్ళ యొక్క జీవనం కొనసాగిస్తున్నారండి. ఓకే, అభివృద్ధి పేరుతో కంపెనీలు ఏర్పాటు చేయడం మంచిదే, కానీ ఇక్కడున్న రైతులకు కానీ, మత్స్యకారులు కానీ, గీత కార్మికులు కానీ, వ్యవసాయ కూలీలు కానీ పూర్తి స్థాయిలో పరిహారం మరియు ప్యాకేజీలు చెల్లించకుండా దౌర్జన్యంగా ఇక్కడ కంపెనీలు ఏర్పాటు చేయడం ఎంతవరకు సమంజసమని నేను ఈ విధంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. అలాగే మా యొక్క గ్రామాలను కూడా ఖాళీ చేస్తారని చెప్పి ప్రభుత్వ అధికారులు ఇప్పటికే సర్వే చేసి చెప్పడం జరిగింది. మా గ్రామాలను తరలించేటప్పుడైనా సరే మాకు ప్యాకేజీతో పాటు పూర్తిగా నష్టపరిహారం చెల్లించిన తర్వాతే మా గ్రామాలు తరలించాలని కోరుతున్నాము. మీరు చూస్తున్నారు కదండి, సుమారుగా 3-4 కిలోమీటర్లు రోడ్లు అనేది వేయడం జరిగింది సముద్ర తీరం వెంట. ఇవన్నీ కూడా ఒకప్పుడు పచ్చని కొబ్బరి చెట్లు మరియు జీడి మామిడి చెట్లతో నిండి ఉన్నది. ఈరోజు చూస్తే మొత్తంగా ఖాళీ చేయడం జరిగిందండి. ఇలా అయితే ఇక్కడ మనుగడ సాధించడం అనేది చాలా కష్టం. మత్స్యకారులు కానీ, రైతులు కానీ, వ్యవసాయ కూలీలు కానీ, గీత కార్మికులు కానీ వీళ్ళందరికీ కూడా రాబోయే రోజుల్లో న్యాయం చేస్తారని నేను ఆశిస్తున్నాను. అలాగే మా అందరికీ కూడా ప్రజల సపోర్టు మరియు రాజకీయ నాయకుల సపోర్టు కూడా ఎంతో అవసరం ఉందండి. ఖచ్చితంగా మీరు అందరూ కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ఈ వీడియో కామెంట్ చేయండి. ఇక్కడ జరుగుతున్నది అభివృద్ధి వినాశనమా, ఇంకా వేరే సలహా అంటే ఏదైనా ఖచ్చితంగా మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు. Thank you, thank you అండి.